ప్రపంచంలోనే డెడ్లియెస్ట్ మిసైల్ ఏది అనే ఒక క్వశ్చన్ వస్తుందండి. ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి మైన్యూట్ మ్యాన్ అని ఒక డెడ్లియెస్ట్ మిసైల్స్ ఉంటాయి. ఇండియాకి సూర్య అనే ఒక పెద్ద డెడ్లియెస్ట్ మిసైల్ ఉంది, అగ్ని 5 అనే డెడ్లియెస్ట్ మిసైల్ ఉంది. ఇండియా సూర్య 16,000 కిలోమీటర్ల రేంజు, మైన్యూట్ మ్యాన్ కూడా 18,000 కిలోమీటర్ల రేంజు. చైనాకు ఉన్నది డాంగ్ ఫెంగ్ 41 అనే డెడ్లియెస్ట్ మిసైల్స్ చైనాకు ఉన్నాయి. ఎవరికి చూస్తే వాళ్ళకు ఉన్నాయి. మరి రష్యాకున్న మిసైలు అన్నిటికంటే డెడ్లియెస్ట్ అని తెలుసా? ఇది క్వశ్చన్. రష్యా మిసైల్ పేరు ఏంటంటే rs-28 sarmat అంటారండి. rs-28 సార్మాటియన్, పెద్ద యుద్ధ వీరుల పేరు మీద పెట్టుకుంది సార్మాటియన్, రష్యాలో ఉండేవారు rs-28 sarmat. కానీ దీన్ని ఒక కోడ్ నేమ్తో పిలుస్తుంది నాటో. నాటో దేశాల కూటమి రష్యా మిసైల్ని ఒక భయంకరమైన పేరు పెట్టినాయి. దాని పేరే సాతాన్ 2. ఈ క్షిపణి వరల్డ్స్ డెడ్లియెస్ట్ మిసైల్. ప్రపంచంలో ఇంత డెడ్లియెస్ట్ మిసైల్ ఇంకొకటి లేదండి. దాని ఫీచర్స్ చూస్తే భయమేస్తుందనమాట. ఈ ఫీచర్స్ చెప్పే ముందు అసలు ఇది ఎంత డెడ్లియెస్ట్ అంటే, ఇది ఒక్క మిసైల్ ప్రయోగిస్తే ఫ్రాన్స్ ప్రపంచ పటంలో ఉండదు. ఫ్రాన్స్ అంటే ఎంతో తెలుసండి, 6,30,000 చదరపు కిలోమీటర్లు. అంటే భారతదేశంలో రాజస్థాన్ కంటే 2 రాజస్థాన్లు కలిసినంత ప్రాంతం ఉంటుంది ఫ్రాన్స్లో. ఈ ఫ్రాన్స్ ప్రపంచ పటంలో కనపడదు. ఇంకొక రకంగా చెప్పాలంటే అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్ కనపడదు భూమి మీద, లేదా టెక్సాస్ స్టేట్ కనపడదు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక్క మిసైల్ ప్రయోగిస్తే, రష్యా డెడ్లియెస్ట్ మిసైల్ ప్రయోగిస్తే ప్రపంచ పటంలో ఫ్రాన్స్ ఉండదు, 2 రాజస్థాన్ లాంటిది ఉండదు, లేదా 3 ఆంధ్ర తెలంగాణ కలిపితే ఎంత ఉంటుందో 3 ఇలాంటివి కలపాలన్నమాట. అంత డెడ్లియెస్ట్ మిసైల్ ఏంటి, అలా ఎలా తయారు చేశారు ఈ మిసైల్ అంటే దీని ఫీచర్స్ చూద్దాం. దీని క్యారెక్టరిస్టిక్ లక్షణాలు ఎలా ఉంటాయో చూస్తే, ఈ క్షిపణి మొత్తం బరువు 208 టన్నులు, పొడవు 35.3 మీటర్లు, 35.3 మీటర్లు. దీని వెడల్పు చూస్తే ఈ గొట్టం వెడల్పు ఎంత ఉంటుందంటే 9 అడుగులు, అంటే 3 మీటర్లు ఉంటుందండి. డెడ్లియెస్ట్ 208 టన్నుల బరువు ఉంటుందన్నమాట. ఇందులో ఉపయోగించే బాంబు హైడ్రోజన్ బాంబులు ఉపయోగిస్తారు, థర్మో న్యూక్లియర్ బాంబు, జార్ బాంబులు అంటే ఉపయోగిస్తారు. లేదా ఈ మిసైల్ ఏంటంటే, ఈ మిసైల్ స్పీడ్ ఎంత అంటే మొత్తం 27 నుండి 30 మ్యాక్, అంటే సుమారు 30,000 నుండి 36,000 కిలోమీటర్లు వెళుతుంది గంటకి. అంటే ఏంటంటే రష్యాలో మాస్కో దగ్గర నుంచి ఈ క్షిపణిని ప్రయోగిస్తే, ఈ మిసైల్ వేస్తే ఇది న్యూయార్క్ దగ్గర చేరడానికి కేవలం 20-25 నిమిషాల్లో వెళ్ళి న్యూయార్క్ సిటీని భస్మీపట్నం చేస్తుంది. న్యూయార్కే కాదండి, న్యూయార్క్ స్టేటే అనేది ఉంటుంది, ఆ స్టేటే భస్మం అయిపోద్ది. న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ ఉన్న స్టేట్లే భస్మం అయిపోతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ మిసైల్ ఇది. ఏంటంటే దీని స్పీడ్ చెప్పాను కదా, 30 నుంచి 36 వేల కిలోమీటర్లు పెర్ అవర్కి వెళ్తుంది అనమాట. దీని స్పీడ్ మొత్తం 27 to 30 Mach, అంటే ధ్వని వేగం కంటే 30 రెట్ల వేగంతో వెళ్తుందనమాట. ఇందులో ఇంకోటి ఏంటంటే హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్ అని ఉంటుందన్నమాట. ఇది ప్రపంచంలో ఏ యొక్క రాడార్ సిస్టమ్కి, శాటిలైట్ సిస్టమ్ కూడా కంటికి కనపడదు. ఇది గ్లోనాస్ అనేది మన GPS అమెరికాకు ఉన్నట్టు గ్లోనాస్ రష్యాకు ఉంది. దాని ఆధారితంగా ఇది వెళుతుందనమాట. ఇది ఎలా అటాక్ చేస్తుందంటే దక్షిణ ధ్రువం నుంచి అటాక్ చేస్తుంది అమెరికా అని. కాబట్టి అమెరికాకు ఉన్న ఎటువంటి మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ దీనికి ఎగినెస్ట్గా పనిచేయవు. అంటే ఇది ప్రయోగిస్తే అమెరికా నాశనమే, దానికోసం ఇది పెట్టుకుంది. ఇది రష్యాలో మ్యాకయేవ్ రాకెట్ డిజైన్ బ్యూరో అనేది తయారు చేసిందనమాట. ఈ మిసైల్ని తయారు చేసింది. ఒక భయంకరమైన మిసైలు ఇది. 2018లో దీన్ని ఇనాగ్రేట్ చేస్తే 2023 నాటికి అన్ని పరీక్షలు పూర్తి చేసుకుని వచ్చింది. ఇప్పుడు మీ కనిపించేది ఇది ఏంటంటే మిర్వ్ టెక్నాలజీతో పనిచేస్తుంది అనమాట. Multiple inter operable re entry vehicles అంటారనమాట. ఎంత డేంజర్ అంటే ఈ ఒక్క మిసైల్లో మొత్తం 16 వారిహెడ్లు ఉంటాయండి. 16 వారిహెడ్లు అంటే 16 న్యూక్లియర్ బాంబులు పెడతారనమాట ఈ ఒక్క దాంట్లో. ఈ జారు బాంబులు లాంటివి పెద్దవి పెడితేనేమో 10 పెడతారు, చిన్న చిన్న న్యూక్లియర్ బాంబులు పెడితే 16 న్యూక్లియర్ బాంబులు ప్రయోగిస్తే ఇది అంతరిక్షంలోకి వెళ్ళి 16 16 లక్ష్యాలు పెట్టుకుంటాయి అన్నమాట. అంటే ఒక్కో దానికి ఒక్కో లక్ష్యం ఉంటుంది ఈ మిసైల్కి. దానివల్ల ఏమవుద్ది, ఎవడన్నా శత్రుదేశం ఒక లక్ష్యాన్ని ఢీకొని 2 లక్ష్యాలు ఆపగలిగిద్ది, 16 లక్ష్యాలని వాడు ఆపలేడు. ఒకటి అది కూడా 36,000 చదరపు కిలోమీటర్ పెర్ అవర్కి వెళ్తుందన్నమాట. ఇదన్నమాట ఈ MIRV technology. Very very dangerous. Hypersonic glide vehicle అంటారు ఇది, HGY అని. ఇది చాలా చాలా డేంజరస్ మిసైల్. అందుకే ఇది ఒక డేంజరస్ డెడ్లియెస్ట్ మిసైల్ అనమాట. ఇది రష్యన్ స్ట్రాటజిక్ రాకెట్ ఫోర్సెస్ దీన్ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది. 2023లో సర్వీస్కి వచ్చింది. ఈ సర్వీస్ నుంచి ఇప్పుడు రష్యా అమ్ములు పొదిలో చేరిపోయింది. చాలా చాలా డెడ్లియెస్ట్. అమెరికా కాదు, ప్రపంచ నాటో దేశాలు కూడా భయపడిపోతాయి ఈ మిసైల్ని చూస్తే. అతి డేంజరస్. వ్లాడిమిర్ పుతిన్ తన అమ్ముల పొదిలో అతిపెద్ద అస్త్రం ఇది, స్ట్రాటజిక్ వెపను. దీని జోలుకు వస్తే ప్రపంచ ఏ శత్రు దేశమైనా నాశనం అయిపోతారని నాటో దేశాలను హెచ్చరించారు. ఈ ప్రయోగం చేసిన ఫోటో అదండి. ఇది the most dangerous. దీని పేరు సాతాన్ 2.
లేదా rs-28 sarmat. దీని ముందు rs-24 sarmat అని ఒకటి ఉంది. దీనికంటే ముందు R36M అనేది ఉండి సోవియట్ యూనియన్, దాని ప్లేస్లోకి ఇప్పుడు ఇది వచ్చిందనమాట. చాలా deadliest missile, the most dangerous. ఇంక ఇది ప్రయోగిస్తే ప్రపంచ పటం మీద దేశాలు ఉండవు. దీని టార్గెట్ ఎప్పుడు బ్రిటన్ అనేది ఉంటుంది, లండన్ ఉంటుంది, పారిస్ ఉంటుంది, యూరోపియన్ క్యాపిటల్స్ ఉంటుంది, America California state, Los Angeles, New York, Washington, Seattle ఇలాంటి సిటీల్ని డెడ్ పెడుతుంది. ఇది డెడ్ హ్యాండ్లో పార్ట్ అనమాట. రష్యాకు ఒక డెడ్ హ్యాండ్ అని ఉంటుంది. అదేంటంటే మొత్తం రష్యాలో మానవులంతా చనిపోయిన న్యూక్లియర్ యుద్ధంలో ఈ డెడ్ హ్యాండ్ అనేది దాని అంతటకు అదే ఈ రేడియేషన్ కనిపెట్టి ఈ రష్యా ఫోర్సెస్ సైలోస్ నుంచి, అంటే పైప్ లైన్లో ఉంటుంది. ఇప్పుడు ఈ rs-24 అనే మిసైల్ని మూడు స్టేజుల్లో ప్రయోగిస్తారు. ఇది ద్రవ ఇంధనం. ఈ సైలోస్ అనేది అండర్ గ్రౌండ్లో సైలోస్ గొట్టాల్లోంచి ప్రయోగిస్తారన్నమాట. సైలో అంటే గొట్టం, ఇందులోంచి ప్రయోగిస్తారు. అందువల్ల ఇది అండర్ గ్రౌండ్లోంచి కూడా ప్రయోగించవచ్చు, ఎక్కడికైనా వెహికల్ మీద తీసుకెళ్ళొచ్చు. ఇంత డేంజరస్ మిసైల్ అనమాట. దీన్ని తీసుకెళ్లేది 100 చక్రాల లారీ తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. 208 టన్నులు, 36 మీటర్లు, అంటే ఒక 60 మీటర్ల పొడవుతోటి ఉంటుంది ఈ వెహికల్ అనమాట. దాని మీద తీసుకెళ్తూ ఉంటారండి. అసలు డెడ్లియెస్ట్ అనమాట ఇది. దీన్ని చూస్తేనే భయం, సాతాన్ 2 అని చెబితేనే భయం అనమాట. ఈ వెహికల్ చూడండి ఎలా ఉందో, ఇంత దారుణమైన మిసైల్ అనమాట. This is what the world's deadliest missile, Satan 2 లేదా rs-28 sarmat అంటారు. దీని పోలికతోనే భారతదేశం కూడా సూర్య మిసైల్ తెచ్చుకుందనమాట. ఓకే, ఈ rs-28 ప్రయోగిస్తే ఫ్రాన్స్ ఉండదు, బ్రిటన్ ఒకేసారి భస్మం అయిపోతాయి, రెండు బ్రిటన్ లాంటివి, టెక్సాస్ స్టేట్ పోతుంది. అంటే ఏంటి, ఇలాంటి మిసైల్స్ ఒక 10 మిసైల్స్ బయటికి తీస్తే, ఒక 10 నుండి 15 మిసైల్స్ ప్రయోగిస్తే ఒక అమెరికా పటం భూమి మీద ఉండదు 15 మిసైల్తో rs-24. ఎందుకంటే 6 లక్షల చదరపు కిలోమీటర్లు పోతుంది, మొత్తం 9 లక్షల చదరపు కిలోమీటర్లు అమెరికా ఉంటుంది. అంటే అమెరికాకి 15 మిసైల్స్, ఇలాంటి ఒక 20-25 మిసైల్స్ని ఇప్పుడు రష్యా తయారు చేసుకుని తయారు చేయడానికి ఇచ్చింది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఒక్కడ తయారు చేయడానికి సుమారు దీనికి అయ్యే ఖర్చు $1 బిలియన్. అంటే ఏంటి, సుమారు ప్రస్తుత డాలర్ మన రూపాయి వాల్యూలో కడితే సుమారు 9,000 నుండి 8,000 నుంచి 10,000 కోట్ల మధ్యలో దీనికి ఖర్చు అవుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో 16 వారిహెడ్లు పెడతారు, ఒక జార్ బాంబులు అంటే ప్రయోగిస్తారు, లేదా హైడ్రోజన్ బాంబు పెడతారు. జార్ అనేది 100 కిలో టన్స్ అండి. అంటే హిరోషిమా నాగసాకి మీద ప్రయోగించిన బాంబు కంటే కొన్ని వేల రెట్లు పవర్ఫుల్ న్యూక్లియర్ బాంబులు ఇందులో ప్రవేశపెడతారన్నమాట. థర్మో న్యూక్లియర్ బాంబు, జార్ బాంబు పెడతారంటే అసలు ఈ మిసైల్ ఏంది, ఇది భూమి ఎక్కడికి వెళ్ళిపోతుంది, మానవాళి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటారు. అందుకే రష్యా జోలికి ఇప్పుడు ఉక్రెయిన్లో యుద్ధం చేస్తూ ఉంటే నాటో దేశాలు, అమెరికా ఇండైరెక్ట్గా దాన్ని సపోర్ట్ చేస్తే, కానీ ఎట్టి పరిస్థితుల్లో రష్యా మీద ఒక్క బాంబు కూడా అవి డైరెక్ట్గా నాటో దేశాలు అమెరికా నుంచి రాదు.
వస్తే ఈ మిసైల్ ప్రయోగిస్తుంది. ఎందుకు పనికి కొరకరాని ఉక్రెయిన్ వెనకాలండి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు ఈ దారుణంగా, అంతేగాని రష్యా మీదకి వెళ్ళలేరు. That is the Russia power అండి. rs-28 దాని నమూనాతోనే భారతదేశం సూర్య మిసైల్ని తయారు చేస్తుంది. మన సూర్య కూడా 16,000 కిలోమీటర్ల రేంజ్లో ఉంటుంది. ఇంత డేంజరస్ కాకపోయినా, ఇంత పెద్ద బరువుతో కాకపోయినా మంద కూడా మెరుగు టెక్నాలజీ 12 వార్హెడ్లతోటి వెళుతూ ఉంటుంది అనమాట ఈ సూర్య మిసైల్. సో మన సూర్య మిసైల్ కూడా rs-28 Satan 2లో ఉంటుంది. చూసారా, రష్యా యొక్క deadliest missile of the world. This is the Russian power, this is the Putin. Putin is simply sitting on the world's destructive deadliest missile అండి. ఇలాంటి మిసైల్ మనం కని విని ఎరుగును అనమాట. చూస్తేనే భయపడుతున్నాం, అంటే మానవ వినాశనం. అందుకని మూడో ప్రపంచ యుద్ధం జరగకూడదని కోరుకుంటున్నాం. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే this is the deadliest missile of the Russia, rs-28 or Satan 2.